Hello hi guys, welcome back to our channel Dwaraka tech Telugu. Guys, మనకి త్వరలో గ్రేట్ రిపబ్లిక్ డే సేల్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఈ సేల్కి మనకి మొబైల్స్ మీద ఎక్కువ డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మేజర్గా మనకి 6,000 నుంచి 40,000 లోపల మొబైల్స్కి ఎక్కువ డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పచ్చు. ఈ సేల్ మీరు చాలామంది అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి మొబైల్ అన్న కూడా చాలా తక్కువ ధరకి వస్తాయని చెప్పచ్చు. ఫస్ట్ మనము లోయర్ బడ్జెట్ మొబైల్ చూసినట్టయితే మనకి ఇక్కడ రియల్మీ నార్జో N61 అనే మొబైల్ అనమాట. ఇది మనకి ప్రైస్ అయితే 6,500 అయితే పెట్టారని చెప్పవచ్చు. ఇందులో మీకు అమెజాన్ వాళ్ళు 500 అయితే కూపన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మనకి ఈ మొబైల్ స్పెషల్ ఏమంటే ఇది మనకి 4 GB plus 64 GB storage వస్తుందని చెప్పవచ్చు. అలాగే 90 Hz refresh rate వస్తుంది అనమాట. నార్మల్ డిస్ప్లేనే, అమోలెడ్ డిస్ప్లే అయితే ఉండదు. అలాగే IP54 dust and water resistant వస్తుంది అనమాట. అలాగే 5000 mAh battery కూడా అయితే పెట్టారు. అంటే ఇది మీడియం యూజర్స్కి అయితే చాలా బాగా అయితే ఉంటుంది అనమాట. అంటే చాలా తక్కువ ధరలో రాబోతుంది ఈ మొబైల్. ఇంకా మనము నెక్స్ట్ మొబైల్ చూసినట్టయితే పోకో X6 Neo 5G అనమాట. ఇది మనకి 11,000కి అయితే వస్తుంది అని చెప్పొచ్చు. యాక్చువల్గా ఇది 15,000 అయితే ఉండదు, బట్ మనకి ఈ సేల్కి 4,000 అయితే తగ్గుతుంది అనమాట. మనకి ఇది 8 + 128 స్టోరేజ్ అయితే రాబోతుంది. మనకి ఇక్కడ ఏమంటే స్టోరేజ్ విషయంలో వీళ్ళు ఎక్కువ అయితే ఫోకస్ చేస్తారు అనమాట. ఇది డైమెన్సిటీ 6080 ప్రాసెసర్ రాబోతుంది. అంటే మీడియం గేమ్స్ అయితే మామూలుగా అయితే ఆడుకోవచ్చు, హై రేంజ్ గేమ్స్ అయితే ఆడలేరు. అలాగే 5000 mAh battery పెట్టారు అనమాట. వీటి 33 వాట్స్ అయితే ఫాస్ట్ చార్జర్ ఉంది. 108 MB అయితే కెమెరా అయితే పెట్టారని చెప్పొచ్చు. మనకి ఇక్కడ అమెజాన్ వాళ్ళు ఏమంటే 1000 రూపీస్ కూపన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇంకా మనకి 10,000కి అయితే రాబోతుంది అనమాట. అంటే 1000 తగ్గినట్లే కదా. అంటే ఇది ఒక మీడియం లేకున్నా ఒక నార్మల్ గేమ్స్కి ఆల్రౌండర్గా అయితే మీరు దీని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ బడ్జెట్కి కొంచెం బెటర్ అనుకోవచ్చు. నెక్స్ట్ మొబైల్ చూసినట్టయితే మన Samsung Galaxy M55 5G mobile అనమాట. ఇది మనకి 14,000 అయితే రాబోతుంది ఆఫర్కి. మనకి ఇందులో 6 GB RAM ఉంటుంది, 128 GB ROM అయితే ఉంటుంది అనమాట. అలాగే Corning Gorilla Glass Victus protection రాబోతుంది. ఇందులో మనకి వేపర్ కూలింగ్ చాంబర్ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు గేమ్స్ ఆడుతున్నట్లయితే మీకు చాలా వరకు అయితే హెల్ప్ ఉంటుంది, హీటింగ్ ఇష్యూస్ అనేది తగ్గిస్తుంది అనమాట. అలాగే 6000 mAh battery పెట్టారు. వీటి 33 వాట్స్ అయితే ఫాస్ట్ చార్జర్ ఉంది అనమాట. అలాగే 120 Hz super AMOLED display అయితే పెట్టారని చెప్పొచ్చు. అంటే ఈ బడ్జెట్ రేంజ్కి ఇలాంటి డిస్ప్లే అనేది కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా ఇది మనకి సేల్స్ లేనప్పుడు ప్రైస్ అయితే చాలా వరకు అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అబౌవ్ 17కి అబౌవ్ ఉంటుంది. బట్ మనకి ఇక్కడ 14,000కి అయితే రాబోతుంది. అంటే ఈ మొబైల్ కూడా అయితే కొంచెం బాగానే ఉంటుంది అనమాట. అంటే మీ బడ్జెట్ 14,000 అయినట్లయితే. నెక్స్ట్ మొబైల్ అయితే మనకి iQOO Z9s 5G mobile. ఇది మనకి ప్రైస్ అయితే 18,000 అయితే పెట్టారని చెప్పొచ్చు. ఒకవేళ మీ బడ్జెట్ 18,000 అయితే ఈ మొబైల్ అయితే చూస్ చేసుకోండి. ఇది గేమింగ్కి కొంచెం అయితే బాగుంటుంది అనమాట. మీరు మీడియం యూజర్స్ అయితే దీన్ని కొంచెం తగ్గించుకోవాలి, ఎందుకంటే ఇది ఓన్లీ గేమింగ్ మొబైల్ అని చెప్పొచ్చు. ఐక్యూ మనకి ఇక్కడ 8 GB RAM ఉంది, 128 GB ROM ఉందన్నమాట. ఇక్కడ ర్యామ్ విషయంలో కూడా కొంచెం బెటరే. అలాగే 120 Hz 3D curved AMOLED display పెట్టారు అని చెప్పొచ్చు అనమాట. ఇది ఒక బెస్ట్ ప్లస్ పాయింట్ డిస్ప్లే విషయంలో.
అలాగే 5500 mAh battery కూడా పెట్టారని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి Dimensity 7300 5G processor అయితే పెట్టారనమాట. అంటే ఇంక మనకి ఈజీగా అంటే PUBG, free fire ఇలాంటి గేమ్స్ మీకు ల్యాక్స్ లేకుండా ఈజీగా అయితే ఆడుకోవచ్చు అనమాట. సోనీ IMX882 అనే సెన్సార్ అయితే యూజ్ చేస్తారు. విత్ OIS అనే ఫీచర్ అవుతుంది అనమాట. ఇంకా మనకి OIS ఉన్నట్లయితే ఫొటోస్ క్లారిటీ కొంచెం అయితే ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఆఫ్టర్కి బిఫోర్కి చాలా చేంజ్ అవుతుంటుంది అనమాట. ఒకవేళ మీ బడ్జెట్ 18,000 అయినట్లయితే ఈ మొబైల్ అయితే చూజ్ చేసుకోండి. ఇది అంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ మీరు ఈ మొబైల్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ చూసినట్టయితే Oppo F27 Pro Plus 5G mobile అనమాట. ఇది మనకి ప్రైస్ అయితే 23,400 రూపీస్ అయితే పెట్టారని చెప్పవచ్చు. మీరు ఇంకా కార్డ్ ఆఫర్స్ ఇలాంటివి ఏమైనా యాడ్ చేస్తే మీకు 1000 are 2000 కూడా తగ్గచ్చు అనమాట. ఈ మొబైల్ స్పెషల్ ఏమంటే మనకి ఓన్లీ కెమెరాస్ మీద కొంచెం అయితే ఇంప్రూవ్ ఉంటుంది అనమాట. అంటే మీరు కెమెరా లవర్స్ అయితే మీరు ఈ మొబైల్ అయితే చూజ్ చేసుకోండి. 8 GB plus 256 GB అయితే మనకి స్టోరేజ్ అయితే ఉంటుందని చెప్పవచ్చు. ఇక్కడ కూడా better plus point storage and RAM విషయంలో. AMOLED quad correct డిస్ప్లేతో వస్తుందని చెప్పొచ్చు అనమాట. మనకి డిస్ప్లేలు కూడా ఇది మంచి ప్లస్ పాయింట్. అంటే మంచి డిస్ప్లే ఇది కొంచెం ఇమ్మర్సివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. గేమ్స్ ఆడేటప్పుడు కానీ సినిమాలు చూసేటప్పుడు కానీ. మనకి ఇక్కడ డ్యూయల్ OIS అనే ఫీచర్తో రాబోతుంది అనమాట. ఇది కెమెరాస్ రిలేటెడ్, అంటే ఓన్లీ కెమెరాస్ మీద డెవలప్ చేస్తారని చెప్పొచ్చు అనమాట. 50 MB plus 50 MB 12 MB అనమాట. మనకి ఇదంతా కూడా బ్యాక్ కెమెరా సంబంధించినవి ఫీచర్స్ ఇవన్నీ కూడా. మనకి ఇక్కడ మెయిన్ కెమెరా అయితే 50 MB ఉంటుంది, విత్ OIS అనేది యాడ్ ఉందని చెప్పొచ్చు. అంటే ఫొటోస్ అనేటివి వెళ్ళిపోతాయి అనమాట. మంచి ప్యూర్ క్వాలిటీ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ కెమెరా నుంచి. అలాగే ఇందులో మనకి మ్యాజిక్ OS 8.0 అనే వర్షన్ అయితే పెట్టారు. ఇది మనకి ఆండ్రాయిడ్ రిలేటెడ్ 14 are 15 కావచ్చు. అంటే మ్యాక్సిమం ఆండ్రాయిడ్ 14 రిలేటెడ్ ఉంటుంది అనమాట. దీనివల్ల కూడా చాలా బెస్ట్ ఫీచర్స్ ఎనేబుల్ అయితే అవుతాయని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి స్నాప్డ్రాగన్ 7 Gen 3 processor అయితే పెట్టారని చెప్పవచ్చు. ఈ ప్రాసెసర్ మనకి చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే డెలివరీ చేస్తుంది అనమాట. ఒకవేళ మీరు గేమింగ్ లవర్స్ అయినా కూడా దీన్ని చూస్ చేసుకోవచ్చు, అలాగే కెమెరా లవర్స్ అయినా కూడా చూస్ చేసుకోవచ్చు అనమాట. మీ బడ్జెట్ 23,000 అయితే దీని అయితే చూస్ చేసుకోండి. నెక్స్ట్ మొబైల్ చూసినట్టయితే OnePlus Nord 4 5G mobile అనమాట. ఇది మనకి 25,000కి అయితే రాబోతుంది చెప్పచ్చు. ఈ మొబైల్లో కూడా బెస్ట్ ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఈ ప్రైస్ వాల్యూ తగినట్లు మనకి ఇక్కడ 8 GB RAM ఉంది, 256 అయితే రోమ్ ఉందన్నమాట. అలాగే 120 Hz refresh rate AMOLED display రాబోతుంది అనమాట. అంటే మనకి ఇంకా ఈ రేంజ్ బడ్జెట్లో అంటే మనకి ఖచ్చితంగా AMOLED display అయితే ఇస్తారని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి 5000 mAh battery better అని చెప్పొచ్చు, with 100 watts super fast charger అనమాట. సోనీ డ్యూయల్ కెమెరాస్ రాబోతుంది అనమాట. అంటే మీ బడ్జెట్ 25,000 అయితే ఈ మొబైల్ అయితే చూజ్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే OnePlus 13R. ఈ మొబైల్ ఇంకా మనకి లాంచ్ కాలేదు, టుమారో అయితే లాంచ్ కాబోతుంది అనమాట విత్ 12 PMకి. ఇది మనకి 40,000కి అయితే పెడుతున్నారు అనమాట ప్రైస్. ఇందులో మనకి స్నాప్డ్రాగన్ 8 Gen 3 అనే ప్రాసెసర్ యూజ్ చేస్తారనమాట. ఈ ప్రాసెసర్ మనకి బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వగలదు. మనకి 5000 mAh battery కూడా బెటర్ అని చెప్పవచ్చు. ఈజీగా మనకి ఎంత లేదన్నా కూడా ఒక 2 డేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట నార్మల్ యూజెస్. అలాగే 80 వాట్స్ అయితే ఫాస్ట్ చార్జర్ అయితే పెట్టారని చెప్పవచ్చు. 80 వాట్స్ అంటే నాకు తెలిసి 40 మినిట్స్ లోపల ఎక్కేస్తుంది అనమాట ఫుల్ ఛార్జ్. అలాగే ఇందులో మనకి విత్ OIS cameras కూడా బెటర్ అనమాట. OIS cameras అంటే ఇంక మనకి తెలిసిందే, ఫొటోస్ క్లారిటీ దద్దరిల్లిపోతాయి.
అలాగే మనకి AMOLED display కూడా పెట్టారని చెప్పొచ్చు అనమాట. అలాగే 120 refresh rate ఉందని చెప్పొచ్చు. అలాగే HDR10 support ఉంది. అలా డాల్బీ విజన్ సపోర్ట్ ఉంది. డాల్బీ అట్మాస్ కూడా ఎనేబుల్ ఉంది. ఓవరాల్గా ఈ ఫోన్ ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఫోన్ రివ్యూ మన ఛానల్ ఉందన్నమాట, ఎవరైనా చూడకంటే వెళ్ళి చూడండి. ఇది మనకి రేపైతే లాంచ్ కాబోతుంది గైస్. ఇది ఓవరాల్గా ఈరోజు మొబైల్ డీల్స్ చూసినట్టయితే మర్చిపోకుండా మనకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి గైస్.